టీమిండియా కొత్త కోచ్ గంభీర్కు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బిగ్ షాకిచ్చారు. కోచ్గా బాధ్యతలు చేపట్టే ముందు బీసీసీఐ నుంచి గంభీర్ అదనపు అధికారాలు తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఈ క్రమంలోనే అతను జట్టు ఎంపికలో అధిక జోక్యం చేసుకుంటున్నట్లు అర్థమవుతోంది. ఇప్పటికే టీ-20 ఫార్మాట్లో రోహిత్ శర్మ వారసుడిగా సూర్యకుమార్ యాదవ్ను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. హార్దిక్ పాండ్యాను ఆటగాడిగానే కొనసాగించాలని గంభీర్ నిర్ణయించినట్లు తెలుస్తోంది. శ్రీలంక పర్యటనలో టీమిండియా 3 టీ-20లతో పాటు 3 వన్డేలు ఆడనున్నది. ఈ పర్యటన నుంచి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రాలకు విశ్రాంతి ఇవ్వాలని సెలెక్టర్లు భావిస్తున్నారు. అయితే శ్రీలంకతో జరిగే వన్డే సిరీస్కు సీనియర్ ఆటగాళ్లందరూ అందుబాటులో ఉండాలని గంభీర్ అంటున్నాడు. అయితే గంభీర్ సెలెక్టర్లను కోరినట్లు వార్తలు వస్తున్నాయి. అంతేకాకుండా హోమ్ సీజన్కు ముందు అతను ఎన్సీఏ వేదికగా ప్రాక్టీస్ క్యాంపు నిర్వహించాలనుకుంటున్నట్లు సమాచారం. అయితే తాము శ్రీలంక టూర్కు వెళ్లబోమని గంభీర్పై బీసీసీఐకి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఫిర్యాదు చేశారట.